హన్మకొండ జిల్లా పరకాల పోలీస్ స్టేషన్ పరిధిలో డీసీపీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఇరవై ఆరు మూడు రెండు వేల మూడులో జరిగిన హత్య మిస్టరీని ఛేదించి ఇంటి రాజిరెడ్డి నిందితుడిని అరెస్ట్ చేసి రిమాండ్ చేసిన పరకాల పోలీసులు. శాయంపేట మండలం ఆరేపల్లి గ్రామానికి చెందిన వాడికాల బొందమ్మ అనే వృద్ధురాలు సంబంధించిన పది గుంటల స్థలం తన కూతుర్లకు కొడుకు పంపకం విషయంలో పెద్ద మనిషిగా వ్యవహరించిన రాజిరెడ్డి కూతుర్లకు చెందకుండా చేసిన రాజిరెడ్డిని దూషించిన వృద్ధురాలు బొందమ్మ. పెద్ద మనిషిగా వ్యవహరించిన రాజిరెడ్డి అవమానంగా భావించి నీకు పెన్షన్ ఇప్పిస్తానని నమ్మబలికి బొందమ్మను ఆధార్ కార్డు తీసుకుని ఇంటికి రా చెప్పడంతో నమ్మి వెళ్ళగా ఆ సమయంలో వృద్ధురాలను రాజిరెడ్డి బలంగా కొట్టడంతో మృతి చెందింది. తర్వాత రాజిరెడ్డి రెండు బంగారు గాజులు, బంగారు గొలుసు కమ్మలో తీసుకుని తన వద్ద ఉన్న కారులో తీసుకుని వేములవాడ పోయి తిరిగి వచ్చే క్రమంలో ధర్మారం గ్రామ శివారులో కెనాల్ కాలువ పక్కన వేశాడు. తర్వాత పెద్ద బండరాయితో మోది ముఖం గుర్తుపట్టకుండా చేశాడు. బంగారు ఆభరణాలను కరిగించి మరో రెండు గ్రాములు కలుపుకొని ఉంగరాలు చేయించుకున్నట్టు తెలిపారు. అనంతరం కేసును ఛేదించిన పోలీసులు డీసీపీ శాలువా మరియు రివార్డులతో సత్కరించారు.
ఆరు రెండు వేల ఇరవై మూడు ఆ రోజు మన పరకాల ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై మూడు దాదాపు one and half year one and half one year eight months back మన పరకాల విలేజ్ దగ్గర ధర్మారం విలేజ్ దగ్గర ఒక unknown dead body, women dead body మనకు జరిగి ఉన్నట్టు తెలిసినప్పుడు దాని బేస్ మీద అది ఆమెను ఎవరో చంపిననేది అప్పుడు మనకున్న సమాచారం.
మళ్ళీ చెప్పండి, మళ్ళీ మళ్ళీ చెప్పండి.
దాని బేస్ ఆ సమాచారం మీద అప్పుడున్న ఇన్స్పెక్టర్ గారు అది డెడ్ బాడీ ఎవరిదని గుర్తించి వాళ్ళ సంబంధించిన దిక్కుల నుంచి కంప్లైంట్ తీసుకొని కేసు కట్టడం జరిగింది. ఇన్వెస్టిగేషన్లో భాగంగా అప్పుడు కొంత ఇన్వెస్టిగేషన్ చేశారు. చేసిన తర్వాత క్లూస్ వచ్చాయని అది ఆగిపోయినాయి, ఆడికి రావడం ఆగిపోయినాయి. తర్వాత ఇది రెగ్యులర్గా మా సిపి సారు దీన్ని పర్సూ చేయడము, మా ఆధ్వర్యంలో మా ఏసీపీ గారి ఆధ్వర్యంలో దీన్ని రెగ్యులర్గా మానిటర్ చేయడం జరిగింది. అందులో భాగంగా దీన్ని కేసును పరకాల ఇన్స్పెక్టర్ గారికి, శాయంపేట ఇన్స్పెక్టర్ గారికి ఇద్దరికి కూడా హ్యాండ్ ఓవర్ జరిగింది. దీంతో కొంచెం శాయంపేట ఇన్స్పెక్టర్ గారిని ఎక్కువగా చూసుకోవడం చెప్పని చెప్పినప్పుడు ఆయన పాత ఇన్వెస్టిగేషన్ అంతా రివ్యూ చేసుకొని దాంట్లో ఉన్న క్లూస్ తీయన్ని తీయడం జరిగింది. తీసి దానిలో భాగంగా అప్పుడు ఎవరు ఈ మర్డర్ మర్డర్ చేశారని దాని మీద మేము చేసినప్పుడు మాకు అప్పుడు దొరికిన క్లూస్ ప్రకారం అప్పుడు దాన్ని దాని టెక్నికల్ అనాలిసిస్ చేసినప్పుడు అందులో ఈ రాజిరెడ్డి అనే వ్యక్తి ఈ దీన్ని మర్డర్ చేశాడన్నట్టుగా చేసింది. ఇతను కూడా శాయంపేట విలేజే, శాయంపేట మండలం శాయంపేట విలేజే. ఎవరైతే చంపిన ఆమె దగ్గర దగ్గర ఇల్లు ఇల్లు కూడా దగ్గర ఆమె కూడా ఆమె కూడా ఈమె తెలిసిన వ్యక్తే తెలిసిన వ్యక్తే. ఎందుకు చంపాల్సి వచ్చింది అనేది మనము అతను ఇంటరాక్షన్ చేసినప్పుడు ఏం చెప్తున్నా అంటే, ఆమెకు సంబంధించిన ఒక పది గుంటల భూమి వాళ్ళ ఆడపిల్లలకి ఇచ్చే దాంట్లో ఈయనే ఈ పెద్ద మనిషి కొంచెం పంచాయతీ చేసే పద్ధతి ఉన్న వ్యక్తి. ఊళ్ళలో కూడా పంచాయతీ చేస్తాడు. మంచి ఆసామే, పద్నాలుగు పదిహేను ఎకరాల ఆసాం ఉంది, ఫైనాన్షియల్ కూడా వెల్ సెటిల్. అక్కడంతా కూడా డామినేషన్, ఎవరు కూడా ఈయన తిరిగి చెప్పే పరిస్థితి లేదు. చెప్తే కూడా ఆయన కాంప్లికేట్ చేసే మనస్తత్వం అనేసరికి పబ్లిక్ కూడా అక్కడ నా ప్రజలు కూడా ఇతను చూస్తే భయపడే పరిస్థితి ఉందా.
ఈయన ఏం చేశాడంటే ఆ సమ ఆ పది గుంటలు నీ కొడుకు ఇయ్యద్దు, నువ్వు బిడ్డలకి ఇయ్యద్దు, కొడుకు ఇయ్యాలని చెప్పి పంచాయతీ చేసినప్పుడు ఆ పెద్ద మనిషి ముసలామె కొంచెం నోరు బాస్ పారేసుకుని, ఆమె పేరు బొందమ్మ, వాడికాల బొందమ్మ ఆమె పేరు. దాదాపు సెవెంటీ ఇయర్స్ ఓల్డ్ ఉండేది ఆమె. ఆమె నోరు పారేసుకునే తత్వం, పెద్ద మనిషి, పెద్ద పెద్ద ఓల్డ్ మనిషి. ఆమె నోరు పారేసుకునే టైంలో ఇతన్ని కొంచెము ఇష్టపడి తిట్టడం జరిగింది. తిడితే ఆమె లోపలికి పిలిచి ఈయన ఏం చేశాడంటే ఈ మాటలన్నీ కూడా మనసులో పెట్టుకొని ఒకరోజు ఆమెకు ఆ ఆధార్ కార్డు తీసుకురా, నీకు పెన్షన్ ఇస్తా అని చెప్పి ఒక ఆశ చూపించింది. చూపించిన తర్వాత ఆమె ముసలామె టెంప్ట్ అయింది. సరే పెద్ద చేతరు కావచ్చు అనే ఊళ్ళో పెద్దరికం చేస్తాడు, పంచాయతీలు ఇస్తానే కాన్సెప్ట్ తోటి మేము అతన్ని నమ్మింది. నమ్మి లోపల పిలిచిన తర్వాత ఆధార్ కార్డు తీసుకొని లోపల పిలిచి ఆమె కొంచెం కూతలు అంటే వల్గర్ లాగా మాట్లాడారు. రెండు గట్టిగా బీకిన తర్వాత ఆమె కింద పడ్డది. కింద పడగానే గొంతు పిసికి ఆమెను చంపేసిండు. చంపేసిన తర్వాత ఈయనకు ఒక ఆల్టో కారు ఉంది. దీన్ని ఏం చేసిందంటే డెడ్ బాడీ తీసుకొని ఆ ఆల్టో కార్లో ఆమెను వేసుకొని ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఆయన వేములవాడ పోయిండు. వేములవాడ పోయి వేములవాడలో ఉండి సాయంత్రం మళ్ళీ అక్కడ పత్తి గింజలు కొనుక్కొని మళ్ళీ సాయంత్రం రిటర్న్ వచ్చిండు ఆయన. అంటే ఎవరికి అనుమానం రాకుండా ఉండడం కోసము అక్కడ పత్తి గింజలు కొనుక్కొని సాయంత్రం రిటర్న్ వచ్చిండు. రిటర్న్ వచ్చిన తర్వాత ఈ డెడ్ బాడీ ఎక్కడ పడేయాలనే దాని మీద ఆయన కొంత మీమాంస ఉండి ఈయన ఈయన ఇంతకుముందు ఈయన నే నేటి వచ్చి ధర్మారం విలేజ్, పరకాల మండలం ధర్మారం విలేజ్ కాబట్టి అక్కడ డెడ్ బాడీని అన్నోన్ ప్లేస్లలో ఇక్కడ నిర్మానుష్య ప్రాంతం చూసి గుట్టలల్లా పడేయడం జరిగింది. పడేసిన తర్వాత ఆయన ఆడవారు బాగానే ఉంది. మళ్ళీ ఏం చేశారంటే ఆ ముసలాన్ని ఎవరైనా గుర్తుపడతారనే కాన్సెప్ట్ తోటి ఆమె దగ్గర ఆధార్ కార్డు ఉంది. మళ్ళీ తెల్లారి కూడా నాలుగు ఐదింటికి ఆ ప్రాంతంలో తెల్లారుజామున ఐదింటి ఆ ప్రాంతంలో ఆధార్ కార్డు తీసుకురావడం పోయిండు. ఇంకోటి ఏం చేశారంటే ఈయన ఆ డెడ్ బాడీ ఊరు ఎవరైనా చంపేసినట్టు ఉండాలని చెప్పి ఏం చేశారంటే ఈ గొంతు మీద చంపిన తర్వాత ఆమెను ఆ పడేసాకాడ ఓ బండాయితో కూడా గట్టి కొట్టిండు. దాని ఇంజురీస్ కూడా మనకు రావడం జరిగింది. అప్పుడు మనకు అనిపించింది బ్లడ్ రాలేడా, ఇంజురీస్ వచ్చినాయి అంటే చనిపోయిన తర్వాత కొట్టింది కాబట్టి ఇది అక్కడ ఎస్టాబ్లిష్ అయింది ఈయన చేసిన పని అది. దాని తర్వాత ఏం చేశారంటే ఆ ఆధార్ కార్డు తీసుకొని వచ్చి వచ్చిన తర్వాత
దొంగతనం వీడియో.
పబ్లిక్లో ఏంటంటే ఆమె దగ్గరన బంగారు గొలుసు కానీ ఆమె చెవుల కమ్మలు కానీ ఆమె అన్నీ కూడా ఈయన తీసుకోవడం జరిగింది. ఆమె గాజులు కూడా తీసుకొని ఆ ఐటమ్స్.